వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం. జన్మదిన శుభ
రావూరి కృష్ణ గారు, happy birthday to you Ravuri Krishna గారు, happy birthday to you Ravuri Krishna గారు. ప్రతి ఒక్కరు కూడా మరి కేక్ వారికి శుభాకాంక్షలు తెలిపి బొకే ఇచ్చి మరి రావూరి కృష్ణ గారి శుభాకాంక్షలు తెలుపుతూ పట్టణ ఏలూరు జిల్లా అధికార ప్రతినిధి రామ.
మాట్లాడితే అందరినీ కేకేశారా? సో రావూరి గారు అంటే ఫన్ లవింగ్, ఫన్ లవింగ్ అంటే రావూరి గారు. సో ముఖ్యంగా ఆయనకి 68 అంటున్నారు, కొంతమంది 45 అంటున్నారు, కొంతమంది 35 అంటున్నారు, 25 కూడా అంటున్నారు. సో ఆయన బయోలాజికల్ ఏజ్ 60+ ఉన్న సైకలాజికల్ ఏజ్ 25. ఎందుకంటే రావూరి గారు చాలా ఎనర్జీ తోటి, కమిట్మెంట్ తోటి, ప్యాషన్ తోటి ఉంటారు. ముఖ్యంగా అపోజిషన్ ఉన్నప్పుడు ఆయన పార్టీ కోసం నిలబడి చేసిన కార్యక్రమాలు కానివ్వండి, త్యాగాలు కానివ్వండి, ఆర్థికంగా అన్ని రకాలుగా అవేంటో నాకు తెలుసు. నేను ఎప్పుడన్నా అపోజిషన్లో, I mean అప్పుడు ఆస్పిరెంట్గా ఉన్నప్పుడు ట్రై చేస్తున్నప్పుడు ఏదన్నా షేర్ చేసుకోవాలంటే నేను రావూరి గారు ఫోన్ చేసి షేర్ చేసుకునేవాడిని. ఆయన నాకు చాలా ఎప్పుడు ధైర్యం చెప్పేవారు. సో ఆ బాండింగ్ మా ఇద్దరి మధ్యలో చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు కూడా మేము అంటే ఒక ఫ్రెండ్స్ లాగానే ఉంటాము, ఏదన్నా షేర్ చేసుకోవడం కానీ సరదాగా. సో ఈ రావూరి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకుంటున్నాను.
కొంచెం అక్కడ సైడ్ తప్పుకోండి సార్, సైడ్.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ అనే కాన్సెప్ట్ని మరి తీసుకొచ్చారో, మరి జిల్లాలో చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీని ఇండస్ట్రియల్ కారిడార్గా శాంక్షన్ చేశారు. సో చింతలపూడికి ఇండస్ట్రీ రాబోతుంది. ఈ నెలలోనే మరి అక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా అందరి మధ్యలో కూడా వేసుకోబోతున్నాం. సో ఇది అందరికి కూడా గుడ్ న్యూస్.
ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్, అట్లాగే డెవలప్ కూడా మరి మనం అనుకున్న.
తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు రావూరి కృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ సొంగ రోషన్ కుమార్ గారు రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే అధికారులకు, అనధికారులకు, కూటమి నాయకులకు, అందరికీ, ముఖ్యంగా ప్రెస్ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నానండి. మరి రావూరి కృష్ణ గారు నాకు తెలిసి 30 సంవత్సరాలు తెలుసండి. 30 సంవత్సరాల్లో ఆయన రాజకీయంగా, వ్యాపార రంగంగా, అన్ని రంగాలుగా కూడా మరి వస్తున్నాడు. అలాగే లక్ ఏంటంటే అందరూ ఒక పార్టీ, రెండు పార్టీలు చూస్తాం. ఆయన ఐదు పార్టీలు చూసి ఐదు పార్టీల్లో పట్టణ పార్టీ అధ్యక్షులు అయ్యాడు ఆయన. ఈ రికార్డు ఎవరు నాకు తెలిసిన రాష్ట్రంలో ఎవరు కొట్టలేదు. ఐదు పార్టీల్లో పట్టణ అధ్యక్షుడు. అలాగే ఆ భగవంతుడు రావూరి కృష్ణ గారికి 100 సంవత్సరాలు పుట్టినరోజులు వేడుకలు చేసుకునేదాకా ఇలాగే అంగరంగ వైభవంగా జరగాలని, అలాగే మరి అతను నమ్మి పార్టీ అధ్యక్షుడు ఆయన ఎంతవరకు ఉంటే అంతకాలం వరకు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని ప్రేమగా చూసుకుంటూ, ఆప్యాయంగా చూసుకుంటూ, తెలుగుదేశం పార్టీ గౌరవ ప్రతిష్టలు పెంచే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలండి.